హలో ఎవ్రీవన్, నేను మీ రమేష్ పోతరాజు. కల్వకుంట్ల కుటుంబానికి ఒక్కసారిగా అధికారిక కార్యక్రమాలు, అనధికారిక కార్యక్రమాలు, ప్రజాస్వామ్య విలువలు, రాజ్యాంగ విలువలు అన్నీ ఒక్కసారి యాదకొచ్చినాయట. వాటి గురించి గగ్గోలు పెట్టుకుంటుర్రు. ఒక్కసారి ఆ విషయాలు ఏందో ఒకసారి ఇవాళ morning news లో అన్నీ తెలుసుకుందాం. ముందుగా ఎమ్మెల్సీ కవిత ఏం మాట్లాడింది అయినూరి?
ఉన్నాను. ప్రియాంక గాంధీ గారిని ఏ హోదాలో మీరు పిలుస్తా ఉన్నారు? ఆమె కనీసం దేశంలో ఇంతవరకు ఏ ఒక్క గ్రామం నుండన్నా సర్పంచ్గానన్నా గెలిచిందా, ఎమ్మెల్యేగా గెలిచిందా, ఎమ్మెల్సీగా గెలిచిందా? పోనీ మన రాష్ట్రంలో ఇప్పుడు ఏదన్నా ప్రోటోకాల్లో ఉన్నదా ఆమె? మీ మీ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకురాలైతే మీ ఇంటికి పిలుచుకోండి, మీ మన్మడికి ఆశీర్వాదం ఇప్పించుకోండి. తెలంగాణకు వచ్చిన ఆడబిడ్డ కాబట్టి చీర సారా పెట్టి సాదరంగా సాగనంపండి.
ఓకే,
కానీ ప్రభుత్వ కార్యక్రమాలకు ప్రియాంక గాంధీ గారిని పిలుస్తామంటే తప్పకుండా నల్ల బుగ్గలు ఎగిరేసి ఆ రోజు ప్రొటెస్ట్ చేస్తామని ఈ సందర్భంగా మేము ముఖ్యమంత్రి గారు.
నల్ల బుగ్గలు ఎగిరేస్తుందట. అధికారిక కార్యక్రమంలో అనధికారికంగా ప్రియాంక గాంధీ పాల్గొంటే నల్ల బుగ్గలు ఎగిరేస్తా అంటుంది. మరి వీళ్ళ అన్న కొడుకు రామన్న కొడుకు వీళ్ళ అల్లుడు ఆయన మరి ఏ దాని ఏమంటారు, ఏ అధికారంతో భద్రాచలంకి తలంబ్రాలు పట్టుచీరని కొంటవేండు? ఇవి పాత కామెంటే, పాత వీడియో అయినప్పటికీ కూడా దీనికి ఒక లింక్ ఉంది. నేను ఇవాళ చెప్పడానికి ఒక కారణం ఉంది. ఐదు రోజుల కింద వార్తనేది. ఎందుకంటే ఇగో ఇవాళ రేవంత్ రెడ్డి కూడా దాన్ని గుర్తు చేసిండు. అంటే కామెంట్లో భాగంగా కేసీఆర్ బేషరం మనిషి, ఆయన expiry medicine, C M Revanth Reddy assembly సమావేశాలు కేసీఆర్ రాడేమో, వస్తే మంచిదే, గవర్నర్ ప్రసంగానికి రాలే, ప్రతిపక్ష నేత చిత్తశుద్ధి ఇదేనా అని చెప్పేసి. అయితే నిన్న బీఏసీ సమావేశానికి హరీష్ రావుని హరి ఓకే హరీష్ రావు పోతే లొల్లి అయింది. కడియం శ్రీహరి కేసీఆర్ వస్తారని ముందుగా పేర్లు ఇచ్చిర్రు, టైంకి హరీష్ రావు అయ్యిండు. మరి ఏంది ఇవాళ వీరు ఆయన వాళ్ళిద్దరు వస్తారని చెప్పి హరీష్ రావు వచ్చిండు, రేపు పొద్దుగాల హిమాన్షు రావు వస్తాడేమో అని చెప్పేసి అనుమతిద్దామా అని చెప్పేసి రేవంత్ రెడ్డి యాడ్ చేసిండు. అంటే నిజంగానే వాళ్ళు అసలు అధికారిక కార్యక్రమాలని కూడా సోయి లేకుండా ఇష్టారీతిన అధికార దుర్వినియోగం చేసింది వాళ్ళు. అధికార దుర్వినియోగానికి ఎలా పాల్పడాలో సాంప్రదాయాలు నేర్పింది వాళ్ళు. ఇప్పుడట అన్ని అధికత్తున్నాయి వాళ్ళకు. అసెంబ్లీలో కులగణన తీర్మానాన్ని ప్రవేశపెడతాం, రేపు హిమాన్షు కూడా వస్తానంటే అనుమతిస్తారా? అయితే ఇక బయటకు వచ్చి హరీష్ రావు ఓ పిడబొబ్బలిగా శ్రీధర్ బాబు వర్సెస్ హరీష్ రావు, కేసీఆర్ స్థానంలో మీటింగ్కి వచ్చిన హరీష్ రావు అభ్యంతరం చెప్పిన మంత్రి శ్రీధర్ బాబు, మీటింగ్ నుంచి వెళ్ళిపోయిన మాజీ మంత్రి. అసెంబ్లీ నాలుగు రోజులు బీఎస్సీలో సమయం, బీఎస్సీలో నిర్ణయం, నేడు గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానం, రేపు బడ్జెట్ పదమూడున ముగియనున్న సమావేశాలు. ఇంకేమంటుండు, ప్రభుత్వం రాసి చదివారు గవర్నర్ అని. కేసీఆర్ అన్నాడు మస్తు సాలరా, గవర్నర్ పాత్రనే గది, ప్రభుత్వం చేస్తున్న పనులను చెప్పడమే, ప్రభుత్వం ఏది రాసిస్తే చదవడమే గవర్నర్ పని అని చెప్పేసి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చాలాసార్లు చెప్పిండు. ఇవాళ కూడా మీ ప్రభుత్వం చేసింది, ఇవాళ ఆ ప్రభుత్వం చేస్తుంది, దేశవ్యాప్తంగా అన్ని ప్రభుత్వాలు గదే చేస్తున్నాయి. మన దగ్గర గవర్నర్ వ్యవస్థనే గట్లా అలవడ్డది.
మళ్ళీ కొత్త కథలు చెప్తారు. ఇంకా ఏమైంది చూడరి, ఏ వీటి గురించి అయితే చెప్పి చెప్పి నాకు గొంతే పోతుంది ప్రతిసారి. డిజైన్ నిర్మాణం నిర్వహణ ముంచింది. మేడిగడ్డ బ్యారేజ్పై విజిలెన్స్ రిపోర్ట్, డీటెయిల్డ్ కస్టడీకి ఎక్స్పర్ట్స్ కమిటీ ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి సిఫార్సు అని చెప్పేసి దీనికి సంబంధించిన ఒక వార్త చూడొచ్చు. వీటితో పాటు హామీలన్నీ నెరవేరుస్తాం, గవర్నర్ ప్రసంగం, బ్లాక్ పేపర్ మాకు దిష్టి చుక్క, కాంగ్రెస్పై రాజ్యసభలో ప్రధాని narendramodi ఫైర్, కేటీఆర్ చెప్తేనే యాభై మూడు కోట్లు ఇచ్చినాం, ఇది ఒక వార్త చూడరి. ఫార్ములా ఈ రేస్ బాధ్యత అంతా ఆయనదే, ప్రభుత్వ నోటీసులకు అరవింద్ కుమార్ రిప్లై. చూసారా, ఒక అధికారి ఇచ్చిన రిప్లై అట్లుంది. మీరు అప్పుడు గతంలో చేసిన అవినీతిని అంతా అధికారుల మీద దోషేశారు. మరి ఇప్పుడు అధికారుల మీద దోషేసినప్పుడు అధికారులు ఇచ్చిన రిప్లైలు కూడా మీరు నమ్మాల్సిందే. బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేస్తారు. ఆగో కొత్త ముచ్చట ఎత్తుకొచ్చిండు. కేటీఆర్ హరీష్ రావు కవితను కేసీఆరే దగ్గరుండి పంపిస్తారు. రాజగోపాల్ రెడ్డి బీఆర్ఎస్ బీజేపీనే శ్రీరామరక్ష, నాకు హోంమంత్రి కావాలనుంది, అయితే మాత్రం కేసీఆర్ ఫ్యామిలీని జైలుకే, మా ఫ్యామిలీ నుంచే లోక్సభకు పోటీ చేయాలని అనుకోవట్లే, పార్టీ ఆదేశిస్తే మాత్రం పోటీ చేస్తామని వెల్లడి. ఇంకా పక్కన ఒక వార్త చూడరి, అసలు కిషన్ రెడ్డి గారిని ఏమనాలో అర్థమవుతుంది నాకైతే. బీఆర్ఎస్ నేతలంతా బీజేపీలో చేరండి అట, ఓపెన్గా ఆఫర్ ఇచ్చి పడేసిండి, ఇక ఊకే లేదని. ఇక మీరు ఆఫర్ ఇచ్చలేదు సార్ గట్ల ఏరినట్టే అనుకుంటారు జనాలు. అదే కనుక జరిగితే ఇక మీకు పార్లమెంట్ ఎన్నికల్లో మీ పర్ఫార్మెన్స్ కూడా తగ్గిపోయే అవకాశం ఉంది. బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనే వాదన బలంగా పోవడం వల్లే మీరు గతంలో ఓడిపోయారు అనే విషయాన్ని మీరు గుర్తించలేకపోతే ఎట్లా? ఇలా మీరు అరే బీఆర్ఎస్ నాయకులందరూ అవినీతి పరులు, ఆ ఎమ్మెల్యేలంతా అవినీతి పరులు, వాళ్ళు ఘోరాది ఘోరంగా ఉన్న పరిస్థితి అని చెప్పేసి విమర్శించిన మీరే ఉన్నోళ్ళందరూ రమ్మని చెప్పేసి ఓపెన్గా ఆఫర్ పెట్టేది. అక్కడక్కడ వ్యక్తిగతంగా ఎవరైనా మంచోళ్ళు ఉండి నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎవరైనా జాయిన్ అవుతారు, అధికార పార్టీలో జాయిన్ అవుతారు అంటే ఒక లెక్క. మొత్తం మీద కసియారు మనం అడితివి. ఈ పార్టీకి ఇక భవిష్యత్తు లేదు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లోక్సభ ఎన్నికల్లో అసలు పోటీనే ఉండదు, మేము ఒంటరిగానే బరిలోకి దిగుతాం. ఇంకొంటరిగా ఏంది, అందరూ ఉన్న అందరూ తీసుకున్నాక ఒంటరి దిగితే కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య do fight జరుగుతున్నదని ఫైర్. సరే, ఇగో వి సిక్స్లో గిట్లుంది వార్త. ఇగో ఈనాడులో కూడా ఇవే నూతన ఇసుక విధానానికి సంబంధించిన వార్త ఒకటి, గవర్నర్ ప్రసంగానికి సంబంధించిన వార్త ఒకటి, ప్రభుత్వానికి ఆదాయం ప్రజల అవసరాలు తీరేలా పాలసీ నూతన ఇసుక విధానం అనేది చేస్తారట. ఇలా కూడా పెద్ద అంశాలు ఏం లేవు. ఇంకో గవర్నర్తో అబద్ధాలు చెప్పించారు హరీష్ రావు, దావోస్ పెట్టుబడులపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్. ఇది ఇదైతే వాస్తవమే. ఈ విషయంలో నేను కూడా అంగీకరిస్తాను. ఫస్ట్ టైం మీరు ఆశ్చర్యపోవద్దు. పోయిరు మరి దావోస్ సంబంధించి చాలా తెచ్చినామన్నారు కదా, అది కూడా ఒకసారి ప్రజల ముందు ఉంటే ఇంకా క్లారిటీ వస్తుంది. అప్పుడు వీళ్ళు కూడా అబద్ధాలు చెప్తారు, ఇక వీళ్ళను ఇంకోసారి విమర్శించినా కూడా ఏ వీళ్ళు గట్లే గాలి కొడతారు అని చెప్పేసి కంక్లూడ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక కాంగ్రెస్లోకి పట్నం దంపతుల ముహూర్తం ఫిక్స్, ఎందుకు కలిసి తెలియదు. మాజీ మంత్రి ప్రస్తుతం ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి దంపతులు బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్ పార్టీ చేర సిద్ధమైనట్టు తెలుస్తోంది. గురువారం ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి, వికారాబాద్ జిల్లా జడ్పీ చైర్పర్సన్ సునీతారెడ్డి దంపతులకు దంపతులు తమ కుమారుడితో కలిసి సీఎం రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. ప్రస్తుతం ఈ అంశం రంగారెడ్డి జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో మహేందర్ రెడ్డిపై తాండూరు ఎమ్మెల్యే కాంగ్రెస్ గుర్తుపై గెలిచిన పైలట్ రోహిత్ రెడ్డి బీఆర్ఎస్లో చేరారు. ఓకే, ఇంకేదొక వార్త.
ఇక సిద్దిపేట టైమ్స్ మన జిల్లాకు సంబంధించిన వార్తలు ఒకసారి చెప్పుకుందాం. సింగరాయ జాతరకు వేళ ఇవాళ సింగరాయ జాతర జరుగుతుంది, medaramjatara స్టార్ట్ అవుతుంది, సిద్దిపేట పక్కన ఉన్నటువంటి పుల్లూరు బండ జాతర జరుగుతుంది. సో ఈ ఈ ఈ మాసంలో జాతరతోటి సిద్దిపేట జిల్లా అంతా డివోషనల్ మూడ్లోకి వెళ్ళిపోయిందని చెప్పుకోవచ్చు. మరి ఎవరెవరు హాజరవుతారు అనే విషయం తర్వాత. ఇగో విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన పంచాయతీ కార్యదర్శి సస్పెండ్ అని ఒక వార్త చూడొచ్చు. ఇక రఘునందన్ రావు ఏమంటున్నా నేను ఒకసారి
మీరు వెళ్ళి ఈ సంఘం ఆ సంఘం ఏ సంఘం దగ్గర తిరగాల్సిన అవసరం లేదు చెల్లె, స్ట్రైట్గా పోయి ఫామ్ హౌస్ పోయి చంద్రశేఖరరావు గారిని కలిసి, నాయన నాయన మనకు ఒక ఎంపీ సీట్ వస్తుంది, రాజ్యసభ వస్తుంది, ఆ రాజ్యసభ సీటుని ఒక మహిళా ప్రతినిధిగా అనుకోండి, ఒక మలిదశ ఉద్యమాన్ని మలుపు తిప్పిన ఒక ఉద్యమకారుని తల్లి అనుకోండి, లేదా అమరవీరుల స్తూపం రెండు వందల కోట్లతో ఓపెన్ చేసి సాయంత్రం సోషల్ మీడియాలో ఎమ్మెల్సీ అని ప్రచారం చేసి పొద్దుకి ఇద్దరి ఇంటికి గన్మెన్లను పంపించి పొద్దుగల ఎమ్మెల్సీ పదవి ఇవ్వకుండా మనం అవమానపరిచినటువంటి ఒక బీసీ బిడ్డ, ఒక మహిళ శంకరమ్మకు రాజ్యసభ సీట్ ఇప్పించి మీ చిత్తశుద్ధిని నిరూపించుకోండి.
కవితను ఉద్దేశించి Right, super. ఇప్పుడు ఎన్నడూ లేని బీసీల మీద, ఎస్సీల మీద, ఉద్యమకారుల మీద ప్రేమ వంక పొంగుతుంది కదా చెల్లె అని రఘునందన్ రావు గారు మన ఎమ్మెల్యే కవిత మీ గురించి ఉద్దేశించి మాట్లాడుతుండు. మీ గతనే ప్రేమ ఉంటే మీ బీఆర్ఎస్ ఫ్లోర్ లీడర్ని వేయండి, శాసన మండలికి ఒక లీడర్ని పెట్టచ్చు, అసెంబ్లీకి ఒక లీడర్ని పెట్టచ్చు, వాళ్ళని బీసీకి ఇవ్వండి. అట్లనే శంకరమ్మను ఎవరైతే మలిదశ ఉద్యమానికి కీలకమైనటువంటి శ్రీకాంతాచారి తల్లి ఉంది కదా, రాజ్యసభకు పంపిరు. ఎంత రోజులు పదేళ్ళ కూడా మీరు ఏంది ఇప్పుడు ఎందుకు మొత్తుకుంటారు అని చెప్పేసి ఒక మన రఘునందన్ రావు అంటుండు.
మేము ఎంపీ సీట్లు అమ్ముకోము. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో చేవెళ్ళ, మహబూబ్ నగర్, నల్గొండ, ఖమ్మం ఇట్లా మొదలు పెడితే మెదక్ ఇట్లా కనబడే అమ్ముకున్నారు.
ఏ మీకు మొత్తం వీడియో గురించి సారాంశం చెప్తా నేను. ఇంకా అసెంబ్లీలో కూడా ఏమైంది చేయలే, ఇంకా గెలి ఇదివరకు నాలుగైదు సార్లు గెలిచిన వాళ్ళు సీనియర్ నాయకులు ఎవరు లేరా? అయితే నీ బావ మాట్లాడతాడు, లేకపోతే నీ అన్న మాట్లాడతాడు, వేరే వాళ్ళకి అవకాశం లేదా అని చెప్పేసి కూడా గట్టిగా సురుకులు అంటించాడు. ఈ వీడియో మొత్తం సారాంశం ఇదే. సో ఇది ఓవరాల్గా ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ మళ్ళీ మీ ముందుకు. అంటిల్ స్టేట్ సామాన్య చంద్ర బ్రహ్మాస్త్రం యుధిష్ఠిర వార్త. నేను మీ రమేష్ పోతరాజు.